ఏ విధంగా అయితే సుగ్రీవుడితో మాట్లాడి అగ్నిసాక్షికమైన స్నేహం చేశారో, ఆ అగ్నిసాక్షిక స్నేహం చేసిన తర్వాత వారిద్దరూ కూడా ఒకరి చేతిలో ఒకరు చేతులు వేసుకొని ఒకరిని ఒకరు హృదయానికి అద్దుకున్నారట. ఇట్లా ఉంటూ ఉండగా సుగ్రీవుడికి అనుకోకుండా హఠాత్తుగా ఒకటి గుర్తొచ్చిందిట. గతంలో మేము నలుగురు మంత్రులతో నేను ఋష్యమూక పర్వతంలో విహరిస్తుంటే ఎవరో స్త్రీ ఆకాశం నుంచి కూడా నగల మూటని తెచ్చి వేసింది, బహుశా ఆ స్త్రీ ఎవరో కాదు సీతాదేవి అయ్యుండవచ్చు అని ఆ గుహలో దాచిపెట్టినటువంటి ఆ ఋష్యమూక పర్వతం మీద ఒక గుహలో జాగ్రత్తగా దాచిపెట్టాట. అందులోకి ఎవరూ వెళ్లకుండా చీకటిగా ఉండే గుహలో సుగ్రీవుడు వెళ్ళి ఆ నగల మూట తెచ్చిచ్చాట. తెచ్చి రామచంద్రమూర్తి ఎదురుగా పెట్టి, స్వామి ఇవి మీ మీ యొక్క మీరు అనుకుంటున్నటువంటి సీతాదేవి యొక్క నగలేనా చూడమంటే ఆ మూట విప్పాట. రామచంద్రమూర్తిని విప్పి, నాయనా లక్ష్మణ ఇవి చూడురా, ఒకసారి ఈ నగల్ని చూడు, ఇవి సీతాదేవి నగల్లాగానే ఉన్నాయంటే అప్పుడు ఆ నగని చేతిలో పట్టుకొని ఆ లక్ష్మణస్వామి కన్నీళ్లు పెట్టుకొని అన్నగారితో అంటున్నారు, నాహంజానామి కేయూరే నాహంజానామి కుండలే నూపురేత్వభిజానామి నిత్యం పాదాభివందనాత్. అన్నా నన్ను క్షమించు, నువ్వు ఇచ్చినటువంటి నువ్వు చూపిస్తున్నటువంటి కేయూరాలు కానీ కుండలాలు కానీ ఇతర విషయాలు ఏవి నేను భుజకీర్తులు కూడా నేను గుర్తుపట్టలేను. నేను కేవలము సీతాదేవి మా వదినగారైనటువంటి సీతాదేవి యొక్క పాద పాదాలకు ఉండేటువంటి ఆ పాదాల్లో ఉండే నూపురాలు, కాళ్ళ కడియాలు ఉంటాయే అవి మాత్రమే గుర్తుపడతాను. ఎందుకంటే ప్రతిరో ప్రతిరోజు కూడా నూపురే త్వభిజానామి, కేవలం ఆమె యొక్క పాదాల యొక్క కడియాలు మాత్రమే గుర్తుపడతా. ఎందుకు ప్రతిరోజు మా జగన్మాత యొక్క వదినగారి యొక్క పాదాలని నమస్కరించేవాడిని కనుక ఆమె పాదాలకుండే ఆభరణాలు తప్పించి ఏదీ గుర్తుపట్టను. చూడండి వావి వరుసలు ఎట్లా ఉండాలో రామాయణం మర్యాదను నేర్పుతోంది. కేవలము వదినగారి యొక్క పాదాలు తప్పించి వేరేది ఆశ్రయించని వారు. నజానే నిలయం తస్య సర్వదా పాప అంటే వెంటనే ఆ రామచంద్రమూర్తి సీతాదేవి యొక్క ఆభరణాలన్నీ చేతిలో తీసుకొని చాలా దుఃఖపడ్డట. ఇవి సీతాదేవి నగలే, ఇవి అత్తగారు పెళ్లిలో ఇచ్చినవి, మా తండ్రి గారు ఇచ్చినవి, మా తల్లిగారు కోడలికి ఇచ్చినవి అని ఒక్కొక్క ఆభరణాన్ని తలుచుకొని చాలా దుఃఖక్రాంతుడై తర్వాత నాయనా రావణాసురుడు అపహరించేటప్పుడు ఈ నగలు వేశాడనేటువంటి విషయం ఇక్కడ సీతాదేవి పడేసి వెళ్ళిందనే విషయం నేను నమ్ముతున్నా. ఇప్పుడు ఇంతకీ ఆ రావణాసురుడు ఎక్కడుంటాడు అని అడిగాట. దానికి సుగ్రీవుడు చెప్తున్నాడు, నజానే నిలయంతస్య సర్వదా పాపరక్షక, దుర్మార్గుడైనటువంటి ఆ రాక్షసుడు రావణాసురుడు ఎక్కడుంటాడో నాకు తెలియదు. సామర్థ్యం విక్రమం వాపి దుష్కులేయస్య వాకులం సత్యంచ ప్రజనా ప్రజానామితి త్యజశోకం అరిందమః కరిష్యామి తథాయత్నం యథా ప్రాప్స్యతి మైథిలీం. ఇక్కడ వెంటనే అన్నారట సుగ్రీవుడు అంటున్నారు, స్వామి వాడు మహా దుర్మార్గుడని మాత్రం తెలుసు, అయితే వాడు ప్రస్తుతం సీతాదేవి ఎక్కడ దాచిపెట్టాడో నాకు తెలియదు.
కనుక వాడు ఉండేటువంటి నిలయం కూడా నాకు తెలియదు అన్నారు. ఇక్కడ దీనికి రకరకాల వ్యాఖ్యానాలు చేశారు మనవాళ్ళు. కొంచెం పొగ ఉంటే నిప్పు వెతుకుతారు కదా. కొంతమంది ఏమన్నారంటే వాలిని సంహరించి కిష్కింధారాజ్యం ఇచ్చే వరకు సుగ్రీవుడు చెప్పదలుచుకోలేదు, అది ఒక్కటి దాచిపెట్టాడు, నిజంగా సుగ్రీవుడికి తెలుసు అన్నారు. ఇదన్నీ దొంగ మాటలు. వాల్మీకి చెప్పనిది సుగ్రీవుడు మనసులో లేనిది మనం ఎందుకు కల్పించాలి, అటువంటి భావమే లేదట. ఎందుకంటే రామాయణంలో జీవులందరికీ కూడా ఆయా సందర్భంలో మోహము అజ్ఞానము అనేది ఆవరించి ఉంటాయి. కనుక అజ్ఞానం చేత అప్పుడు గుర్తు రాలేదు. కానీ ఎందుకంటే ఇంతకుముందు కబంధుడి విషయంలో కానీ జటాయు విషయంలో కానీ ఇవే చూస్తాం. లేకపోతే మాయలేడు ఉందని చెప్పి పరిగెత్తడం ఏంటి రామచంద్రమూర్తి అంటే కాలప్రభావం, దైవచోదితంగా. అట్లా ముందుగా చెబితే ఇబ్బంది పడతాడనే భావం అతనికి లేదుట. ఈ విధంగా ఎందుకంటే శ్రీ రామావతారేస్మిన్ అజ్ఞ అజ్ఞవత్ క్రియతే మయా సర్వజ్ఞేనాపి మాయయా యన్మాయామోహితాం రక్షో మనుష్యం మామవేక్షంతి. స్కాందపురాణంలో రామచంద్రమూర్తి చెప్పిన విషయాన్ని వ్యాస భగవానుడు రాశాడు. ఏమన్నాడంటే ఈ రామాయణ రామాయణ కాలంలో శ్రీమద్ రామావతారేస్మిన్ రామావతార సమయంలో అజ్ఞవత్ క్రియతే మయా, రామచంద్రమూర్తి సాధారణ మానవుడు ఎట్లా అజ్ఞానిగా అంటే పై శక్తులు దివ్య శక్తులన్నీ లేకుండా మానవ మానవాతీత శక్తులు లేకుండా మానవుడుగా ఉంటాడో అట్లా భగవంతుడు ఋషులు చెప్పినట్టుగా వెళుతూ ఉంటా కానీ స్వయంగా నేనేమి ఆలోచించను అన్నట్లుగా దీనికి రామాయణ సార సంగ్రహంలో అప్పయ్య దీక్షితుల వారు వ్యాఖ్యానం రాస్తూ రాశారు. సీతాపహారమావలోక్య రఘుత్తమ యా బ్రూ యాబ్రూయాత్ నజానాతిత్వాత్ మునిర్విదిత త్వదాజ్ఞ ప్రవృష్టో. సీతాపహరణం చూసినటువంటి వారు తెలిసిన వారెవరు కూడా రామచంద్రమూర్తికి చెప్పకూడదనేది పరబ్రహ్మ యొక్క ఆజ్ఞట. ఎవరెవరు చూసినా కూడా వారికి తెలిసినా కూడా చెప్పకూడదనేది ఒక పరమేశ్వరుడి ఆజ్ఞ. ఎందుకంటే రావణ సంహారం చెయ్యాలంటే ఈ సంవత్సర కాలం కూడా సీతాదేవిని వెతుక్కుంటూ అరణ్యవాసంలో ఉండాలి. పద్నాలుగు సంవత్సరాలు దగ్గర పడితే కానీ రావణాసురుడు చావడు. కనుక ఈ రామచంద్రమూర్తి అరణ్యవాస సమయం పూర్తయ్యే వరకు దాదాపు వాడు సీతాపహరణం చూసిన వాళ్ళు ఎవరు కూడా రామచంద్రమూర్తికి కూడా చెప్పకూడదు. అంటే ఎవరికి తెలిసినా కూడా రామచంద్రమూర్తికి ఆ విషయం తెలియకూడదుట. రామచంద్రమూర్తికి తెలిస్తే వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి లంకకి వెళ్ళి ద్వాణం వేసేసి చంపేస్తాడు. కనుక వెతుకుతున్నట్టుగా ఉండాలి. కనుక రావణాసురుడికి రావణాసురుడి విషయం జటాయువుకు తెలిసినా చెప్పలేదుట. అట్లాగే ఇక్కడ సుగ్రీవుడు కూడా చెప్పకపోవడానికి కారణం ఇది ఈశ్వరుడి యొక్క ఆజ్ఞ, బ్రహ్మ యొక్క ఆజ్ఞ. కనుక రాక్షస శరీరం దహ్యమైతే నేను చెప్తాను అని కబంధుడు చెప్పి కూడా అప్పుడు చెప్పకుండా దాటుకున్నాడు. ఎందుకంటే సర్వజ్ఞేనాపి ప పరమేశ్వర ఆజ్ఞ ప్రకారం ఈ విధంగా ప్రవర్తించారు కానీ వాళ్ళు వ్యక్తిగతంగా వేరే ఉద్దేశాలతో చెప్పింది కాదు. కనుక ఇక్కడ అగ్నిసాక్షికమైనటువంటి స్నేహం చేసిన సుగ్రీవుడు చెప్పలేదంటే అప్పుడు భగవంతుడి యొక్క స్ఫురణ లేకుండా ఆ మనసులో ఆ స్ఫురణ రాకపోవడానికి కారణం.
ఈ విధంగా చెబుతుంటే రామచంద్రమూర్తి ఆ నగలు చూసి విపరీతంగా బాధపడుతుంటే సుగ్రీవుడు ఒక మాట అన్నట్ట, వ్యసనేన వ్యసనే వార్ధకృతే, అయ్యా అనవసరంగా దుఃఖపడుతున్నారు రామచంద్ర, సీతాదేవిని ఎక్కడ రామ రావణాసురుడు దాచిపెట్టినా నేను తెచ్చి ఇచ్చేది తప్పకుండా చేస్తాను అన్నారట. ఇట్లా అంటే వెంటనే రామచంద్రమూర్తి అంటున్నారట, ఏషచ ప్రకృతి స్థిష్ఠో అహం అనుతీశ, మిత్రమా నీ మాటల వల్ల నేను కొంచెం తేర్చుకున్నాను. అంటే జీవితంలో ఎప్పుడు కూడా మంచి మిత్రుడు ఉంటే ఇట్లా కష్టాల్లో ఉన్నవాడికి కష్టం మర్చిపోవాలంటే ఎప్పుడు మంచి మిత్రులు ఉండాలట దగ్గర. కనుక నీలాంటి మన్ నీలాంటి మిత్రుడు ఉండడం వల్ల నా కష్టాన్ని నేను మర్చిపోతున్నాను. సోహం సభాజ్యో బంధూనాం సుహృదాంచైవ రాఘవ యస్యాగ్ని సాక్షికం మిత్రం లబ్ధం రాఘవ వంశజం. నేను బంధువులతో స్నేహితులతో పూజ్యుడైనటువంటి ఓ రామచంద్ర, నీకు ఏం కావాలి?